Hi friends, welcome back to Nagesh Tech. So మీలో ఎంతమంది డ్రైవర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు? సో ఈ మీకోసమే ఈ వీడియోనండి. ఈ వీడియో చూసినందుకు ఒక లైక్ చేయండి. మరిన్ని జాబ్స్ అప్డేట్ కోసం మన ఛానల్ పక్కనున్న మీరు కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డ్రైవర్ జాబ్స్ ఎవరైనా ఎదురు చూస్తుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. డ్రైవర్ జాబ్ కూడా వచ్చేస్తుందండి మీకు. సో మనం ఏం మాత్రం లేట్ చేయకుండా డైరెక్ట్గా స్టెప్ బై స్టెప్ ఏదైతే తెలుసుకున్నామండి. మనకి క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదండి. ఎస్ఎస్సి పా పదో తరగతి పాస్ అయినా ఫెయిల్ అయినా మనకి ఇది జాబ్ అయితే వస్తుందండి. ఓన్లీ మనకి హెచ్విఎం లైసెన్స్ అయితే కావాలి. మినిమం రెండు సంవత్సరాలు అయితే ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. సో క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. మనకి టోటల్ వేకెన్సీ వచ్చేసరికి యాభై ఐదు పోస్టులు ఉన్నాయండి. సో మనం డైరెక్ట్గా అయితే వీడియోలోకి వెళ్దాం. సో పోస్టుల గురించి మొత్తం ఒక్కో స్టెప్ అయితే తెలుసుకుందామండి. సో మనకి అర్జెంటుగా wanted drivers for T G R T C. So మనకి తెలంగాణ గవర్నమెంట్లో ఆర్టీసీ డ్రైవర్కి అయితే పోస్ట్ పడ్డాయండి మనకి. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి హెచ్విఎం లైసెన్స్ కావాలండి. Heavy vehicle heavy motor vehicle లైసెన్స్కి అయితే కావాలండి. సో దీనికి వచ్చేసరికి మనకి రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. పదో తరగతి పాస్ అయినా ఫెయిల్ అయినా ఈ జాబ్ అయితే వస్తుందండి. మస్ట్ బ్యాడ్జ్ నెంబర్ అయితే మస్ట్ బ్యాడ్జ్ నెంబర్ అయితే కంపల్సరీ కావాలని అడుగుతున్నారు. క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలండి. టోటల్ వేకెన్సీ అయితే యాభై ఐదు ఉన్నాయండి. కార్గో వర్క్ ప్లేస్ వచ్చేసరికి from Hyderabad to all districts, Hyderabad నుంచి ఆల్ డిస్ట్రిక్ట్లు అయితే మనకి వయ ఈ పోస్టులు అయితే ఉన్నాయండి. టోటల్ వచ్చేసరికి మనకి యాభై ఐదు అయితే ఉన్నాయండి. సో ఈ కింద నెంబర్ కనిపిస్తుంది కానీ ఫోన్ నెంబరు, వాళ్ళకైతే మీకు డైరెక్ట్గా కాల్ చేసేయండి. డైరెక్ట్గా కాల్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళేయండి, మీకు డ్రైవర్ జాబ్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాంటి మరిన్ని జాబ్స్ అప్డేట్ కోసం మీరు కొత్తగా చేస్తున్న మన చూస్తున్న మన యూట్యూబ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి జా మీకు ఏ జాబ్ కావాలో కమెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ అయితే నేను పోస్ట్ చేస్తాను. Thank you friends, have a great day.